నెల్లూరు నగరం 53, 54 డివిజన్ల తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జ్ షేక్ జహీర్ జన్మదినం సందర్భంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వేడుకలను ఘనంగా నిర్వహించారు. వెంకటేశ్వరపురం నుంచి భగత్ సింగ్ కాలనీ వరకు పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు భారీగా ఏర్పాట్లు చేశారు. రెండు డివిజన్లలోని పలు ప్రాంతాలలో కేకులు కోసి అందరికీ పంచిపెట్టారు. అలాగే పలు సేవా కార్యక్రమాలతో పాటు అన్నదానం చేశారు. అలాగే టీడీపీ నగర అధ్యక్షుడు మామిడాల మధు, జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి కువ్వారపు బాలాజీ, మహిళా నేత కప్పిర రేవతి, షేక్ ఇంతియాజ్, కోఆప్షన్ సభ్యుడు జమీర్, నాయకులు, కార్యకర్తల నడుమ భారీ కేకును కోయించారు. అందరూ జహీర్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం మామిడాల మధు, రేవతిలు మీడియాతో మాట్లాడారు.
ఈరోజు 53, 54 క్లస్టర్ ఇన్ఛార్జ్ అయినటువంటి, అలాగే మాజీ కార్పొరేటర్ అయినటువంటి జహీర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు 53, 54 డివిజన్ కార్యకర్తలు, నాయకులు, అలాగే మహిళా శక్తి, యూత్ అందరూ కలిసి కూడా జన్మదిన వేడుకలు చాలా గొప్పగా జరుపుకున్నారు ఇక్కడ క్లస్టర్ ఆఫీస్లో. నిజంగా కూడా చాలా సంతోషంగా ఉంది. మేము జహీర్ గారికి ఆ భగవంతుడు అల్లా ఆశీస్సులు అన్నీ కూడా మెండుగా ఉండాలని, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, సిరి సంపదలతో ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి, ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటాడు జహీరు. జహీర్కి ఆ భగవంతుడు అన్నీ కూడా ప్రాప్తి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు మా ఆత్మీయుడు, మా తమ్ముడు, అందరికీ మనసుల్లో నిలిచి ఉండే జహీర్ పుట్టినరోజు సందర్భంగా పార్టీలతో సంబంధం లేకుండా ఆత్మీయులు, అభిమానులు, అన్నదమ్ముల మధ్య ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న జహీర్కి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గత 5 సంవత్సరాలకు ముందు ఒక విధ్వంసం జరిగింది. ఇక్కడ జహీర్ బాయ్ ఇల్లు కూలదోశారు. ఆ విధ్వంసం జరిగిన రోజున నాకు ఒక తమ్ముడు ప్రసాదించాడు దేవుడు. తిరిగి మరలా ఈ 5 సంవత్సరాలు అయిపోయే లోపల విధ్వంసం జరిగిన చోటే ఆయన పునర్నిర్మాణం చేసి ఇంకా పెద్దదిగా నిర్మించుకొని మంచిగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సిఎంఆర్ అండ్ చందన బ్రదర్స్ లో వెండి వెలుగులు. 2500 రూపాయల పైన వస్త్రాల కొనుగోలుపై వెండి ఉచితం. వెడ్డింగ్ సెలబ్రేషన్ సేల్. మా కంచి మాస్టర్ వీవర్స్ వారి కళా నైపుణ్యంతో అందరినీ అసూయపడేట్టుగా నేయించిన కంచిపట్టు చీరలు మీ ఇంట జరుగు వివాహ వేడుకలలో మీకు మరింత అందాన్ని చేకూర్చుతాయి. వేలాది రకాల కంచిపట్టు, ధర్మవరం, దేవరాగ పట్టు, ఇక్కత్ పట్టు, కామాఖ్య పట్టు, సౌభాగ్య పట్టు వంటి వేలాది రకాల కంచిపట్టు చీరలు కంచి ధరలకే. ప్యూర్ జార్జెట్ చీరలు, ఫ్యాన్సీ చీరలు, డిజైనర్ వర్క్ సారీస్, కాటన్ చీరలు, నేత చీరలు, పెట్టుబడి చీరలు మిల్లు ధరలకే. Men's wedding suits, sherwanis, kurta pyjama, branded readymades, women's wear విభాగంలో churidars, dress materials, ghagras, western wear, చిట్టిపొట్టి చిన్నారులకు అందమైన రెడీమేడ్స్, సరికొత్త మోడల్స్ హోల్సేల్ ధరలకే. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.